మంది పోటీ చేసింది, అంతకుముందు యాభై మంది పోటీ చేసింది. ఎంతమంది ఏ పార్టీలందరూ ఎట్లా పోటీ చేసినా కేసీఆర్ గారికి, టీఆర్ఎస్ పార్టీకి ఆశీర్వాదం ఇచ్చింది ఈ ఎన్నిక. ఇప్పుడు కూడా ఖచ్చితంగా ఈ ఎన్నిక జరగబోతున్న ఐదో ఎన్నికలో కూడా ఇది నాకు నాకు ఇచ్చిన ఆశీర్వాదం. నాకంటే ఎక్కువగా ఈనాడు మన యొక్క అభ్యర్థి రాకేష్ రెడ్డి గారికి ఆశీర్వదించవలసిందిగా మీ అందరూ ప్రార్థిస్తున్నా. నాకు విశ్వాసం ఉన్నది, నమ్మకం ఉన్నది. మనం చేసిన పనులు ఇవాళ గ్రాడ్యుయేట్ మిత్రులందరూ కూడా డిస్కస్ చేసుకుంటారు. కొంత ఖచ్చితంగా గ్రాడ్యుయేట్స్ ఉంటేనే ఏజ్ ఉన్న వాళ్ళందరూ కూడా, యంగ్ ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళ మనస్తత్వం ఉంటే రెబెలియన్ ఉంటుంది, తిరుగుబాటు ఉంటుంది, ధిక్కార స్వరం ఉంటుంది, ప్రశ్నించే తత్వం ఉంటుంది. వాళ్ళు దేనికి లొంగరు. తము చెప్పదలుచుకునేది సూటిగా, ఖచ్చితంగా, నిఖారుగా అడుగుతారు. అదే ఆ వయసులో చేయాల్సింది కూడా. అంతేకాకుండా ఈ ప్రాంతానికి కూడా ఒక చరిత్ర ఉన్నది, మామూలు చరిత్ర కాదు, ప్రశ్నించే చరిత్ర అని మా గ్రాడ్యుయేట్ మిత్రులు కానీ మా నాయకులు కానీ విజ్ఞప్తి చేస్తున్నా. నిన్నగాక మొన్న R B I, Reserve Bank of India ప్రకటించిన దాంట్లో మన అప్పు నాలుగు లక్షల కంటే తక్కువ ఉన్నది. శ్వేతపత్రాల మీద అబద్ధాలు, అవాస్తవాలు ప్రచారం చేసిన కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పే విధంగా నిన్ననే వాళ్ళు ప్రకటించింది మూడు లక్షల ఎనభై వేలు మాత్రమే మన అప్పు, ఏడు లక్షలు కాదు ఇది తక్కువ అని చెప్పి చెప్పింది. మన నిధులు ఎక్కడికి పోవు. వారు ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని అబద్ధపు శ్వేతపత్రాలు ఇచ్చినా మన పైసలు మనకే ఉన్నాయి. ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో అత్యధిక ఇవాళ సగటు పర్ క్యాపిటా ఇన్కమ్ ఉన్నది తెలంగాణ బిడ్డది. జిఎస్డిపి అత్యధికంగా ఉన్నది తెలంగాణది. జీడిపి వృద్ధి రేటు ఎక్కువ ఉన్నది తెలంగాణది. ఇవాళ భారతదేశంలో దేశంలో ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఇరవై తొమ్మిది రాష్ట్రాల నుంచి ఆదాయం రాదు. కొన్ని రాష్ట్రాల నుంచి వచ్చే ఆదాయమే కేంద్రానికి ఎక్కువగా వస్తే అది మొత్తం కూడా పంచుతూ ఉంటాయి. ఇవాళ తెలంగాణ ఈ దేశాన్ని బతికించే మూడు నాలుగు రాష్ట్రాల్లో ఒకటి. ఇవాళ ఒక కర్ణాటక కావచ్చు, ఒక తమిళనాడు కావచ్చు, ఒక తెలంగాణ, దక్షిణ భారతదేశంలో ఉన్న రాష్ట్రాలే ఇవాళ భిఖారీ రాష్ట్రాలైన ఇతర బీహార్, ఉత్తరప్రదేశ్, రాజస్థాన్ బతికిస్తున్నది ఈ తెలంగాణ రాష్ట్రం. బతుకుతున్నది వాళ్ళు. కాబట్టి ఇవాళ మన పైసలు మనకు వచ్చినాయి. మన నియామకాలు అబద్ధాలు చెప్తుంది. నియామకాలు మూడు నాలుగు రకాలుగా ఉంటాయి.
ఇది ఒకప్పటి నుండి ఈనాటి నుండి కాదు, ఈ ప్రాంతం మొత్తం కూడా ఏ ఊరికి పోయినా, ఏ వాడకు పోయినా, ఏ ప్రాంతానికి పోయినా ప్రతి ఊరికి ఒక చరిత్ర ఉంటుంది. ప్రతి ఊరిలో త్యాగాల, పోరాటాల ఆనవాళ్ళు ఉంటాయి. ఒక దొడ్డి కొమరయ్య చనిపోయింది మొట్టమొదటి తెలంగాణ సాయుధ పోరాటంలో అమరుడైంది ఇదే ప్రాంతం నుంచి దొడ్డి కొమరయ్య. ఇదే ప్రాంతం నుంచి అమరుడైన వాళ్ళు మొట్టమొదటి తొలి మహిళ మా తాతయ్య ఐలమ్మ. ఇదే ప్రాంతం నుంచి పిల్లల్ని పక్కన పడేసి కొట్లాడింది ఆరుట్ల కమలాదేవి. మన పక్కన బట్టలపేట పక్కన పోతులపేట పక్కన పొలం తాకలు ఉంటారు. ఇటు పక్కన పోతే ఒక కూటికలు కావచ్చు, ఒక బల్లాంతులు కావచ్చు, ఒక చేర్యాల కావచ్చు, ఒక మద్దూరు కావచ్చు, ఒక్కొక్క ఊరు ఒక్కొక్క చరిత్ర, పోరాటాల చరిత్ర. కాబట్టి ఇటువంటి చరిత్ర కలిగిన తెలంగాణ సాయుధ పోరాటంలో నాలుగు వేల మంది అమరులైంది ఇక్కడనే. నాలుగు వేల మంది కమ్యూనిస్టు యోధులు అమరులైంది. వాళ్ళందరినీ పెట్రోల్ పెట్టుకున్నది నాటి కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత బాన్సన్ కాలుమొత్తానం ఇంకా తగ్గిపోయిందని చెప్పేసి భూమి కొంత మొత్తం కూడా ఆనాడు డిస్ట్రిబ్యూట్ చేయబడ్డది. కానీ ఇంకా ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలు ఇంకా బానిసత్వంలో ఉన్నారు, ఇంకా పేదరికంలో ఉన్నారు అని చెప్పేసి అన్నప్పుడు వచ్చిన నక్సలైట్ ఉద్యమంలో కూడా ప్రతి ఊర్లో అనేక మంది ప్రాణాలు అర్పించింది, త్యాగం చేసింది. ఏ ఊర్లో చూసినా కూడా వాళ్ళ యొక్క స్థూపాలు మీకు అవుపడతా ఉంటాయి. వాళ్ళ కోసం వాళ్ళు చనిపోలే, ఈ ప్రాంత విముక్తి కోసం తమ యొక్క ప్రజలు బాగా ఉండాలని చెప్పేసి అనేక మంది నక్సలైట్ యోధులు మరణించిన గడ్డ, ప్రాణాలకు త్యాగాలకు పేరొందిన గడ్డ ఇది. తొలి దశ తెలంగాణ పోరాటంలో, మలి దశ పోరాటంలో కూడా ఒకవైపున నిప్పు రవ్వలాగా సిద్దిపేటలో వేస్తే ఆ నిప్పు రవ్వనే మొట్టమొదటి అందుకున్నది ఇదే చేయాలి, ఇదే దక్షిణపేట, ఇదే జనగామ, ఇదే సోషల్ అంటే. కాబట్టి ఏనాడు కూడా ప్రశ్నించడంలో వెనుకబడలే ఈ ప్రాంతం అనేది ప్రశ్ని మా యొక్క మొత్తం కూడా ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో ప్రశ్నించింది, ఆనాడు నక్సలైట్ ఉద్యమంలో ప్రశ్నించింది, తొలి దశ తెలంగాణ పోరాటంలో ప్రశ్నించింది, మలి దశ తెలంగాణలో పోరాడింది. ఈ ప్రాంతంలో పుట్టే ప్రతి బిడ్డ తమ యొక్క తల్లి తల్లి బాధ నుంచేనే పోరాటం నేర్చుకుంటాడు, ప్రశ్నించే తత్వం నేర్చుకుంటాడు. కాబట్టి ప్రశ్నించే తత్వం ఇటువంటి బ్రోకర్ కాదు, జోకర్ కాదు, ఏ చెత్త నేర్చుకునే గడ్డ కాదు ఇది. వాడు నేర్చుకునే ఇవాళ ఒక మరో నవీన్గా తయారవుతున్నారు. నక్సలైట్లను చంపి నక్సలైట్లకు కోవట్టుగా మారిన ఒక నవీన్ వచ్చిందో ఆ నవీన్ పక్కనే చేరిన వాడు ఈ యొక్క తీన్మార్ మల్లన్న అనేవాడు. కాబట్టి ఇవాళ మనకు రాకేష్ రెడ్డి అనే వ్యక్తి బ్రహ్మాండంగా చాలా నిరుపేద కుటుంబంలో వరంగల్ జిల్లాలో పుట్టిండు. అతను చదువుకునేది అద్భుతంగా బాగా అంచెలంచెలుగా ఎదిగే ఒక బిట్స్ పిలాని అనే ఒక మంచి సంస్థలో గోల్డ్ మెడల్ సాధించి ఆనాడు ఆ యొక్క యూనియన్ కి ప్రశ్నించే గొంతుగా, విద్యార్థుల యొక్క ప్రశ్నించే గొంతుగా జనరల్ సెక్రటరీ ఎన్నిక కాబడ్డాడు. ఆ
అభ్యర్థి ఒకవేళ ఓడిపోయినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేమీ లేదు. కానీ బీఆర్ఎస్ అభ్యర్థిగా నన్ను గెలిపిస్తే ఈ నిరుద్యోగుల పక్షాన, ఈ విద్యావంతుల పక్షాన, ఈ ప్రజల పక్షాన పోరాటం పంపించినట్టయితే అని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటోడు కావాలా, లేకపోతే ప్రభుత్వాన్ని ప్రశంసించేటోడు కావాలా ఒకసారి తేల్చుకోవాల్సిందిగా ఈ సందర్భంగా నేను పిలుపునిస్తున్నా. ఈ ఐదు నెలలైంది ఇప్పుడు ప్రభుత్వం వచ్చి, ఇప్పుడు పోటీ చేస్తున్నటువంటి అభ్యర్థి ఒక్క ప్రశ్న వేసిందా? ఒక్క ప్రశ్న. రోజు ఛానల్లో మాట్లాడతారు కదా, రోజు మాట్లాడతారు కదా, ఒక్క ప్రశ్న వేసిందా అని అడుగుతున్నా. కానీ బీఆర్ఎస్ పార్టీ ఒక కార్యకర్తగా నేను వందల ప్రశ్నలు వేస్తా ఉన్నా, నిత్యం ప్రశ్నలు వేస్తా ఉన్నా. రేపు గెలిచినాక నిలదీస్తా, నిగ్గదీస్తా, ఖచ్చితంగా నిరుద్యోగుల పక్షాన, విద్యావంతుల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన పోరాటం చేస్తా అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. కాబట్టి ప్రశ్నించే గొంతు కావాలా, ప్రభుత్వం యొక్క తొత్తు కావాలని ఒకసారి తేల్చుకోవాల్సింది ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. ఒక విజన్తో ఉన్నటువంటి వ్యక్తి కావాలా, లేకపోతే విధ వితండవాదం చేసి వికారం పుట్టించేటువంటి వ్యక్తి కావాలా ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుతున్నా. ప్రత్యక్ష యుద్ధం చేసేవాడు కావాలా, లేకపోతే ప్రత్యక్ష ప్రసారంలో పచ్చిబూతులు తిట్టేటోడు కావాలా ఒకసారి ఆలోచించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా. నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినాను. కష్టం అంటే ఏందో, సుఖం అంటే ఏందో తెలిసినటువంటి ఒక వ్యక్తిని, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని. రైతు ఆకలితోని కడుపైనా మార్చుకుంటాడు, చావడానికైనా సిద్ధంగా ఉంటాడు, కానీ ఆత్మ గౌరవం మీద దెబ్బ కొడితే మాత్రం ఊరుకోడు. రైతు బంధు అంటే అడిగితే చెప్పుతో కొడతా అన్నాడు ఈ అభ్యర్థి. వాస్తవమా లేదా? రైతు బంధు అడిగితే చెప్పుతో కొడతా అన్నాడు లేదా? గ్రాడ్యుయేట్లు అత్యధిక మంది రైతులే. మా గ్రామంలో ఉన్నటువంటి అత్యధిక మంది గ్రాడ్యుయేట్లు రైతులే. మనందరం కూడా రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాళ్ళమే. మన ఆత్మ గౌరవం మీద దెబ్బ కొడితే ఓటుతోని బాధ్యత కొట్టడానికి మనందరం కూడా సిద్ధమయ్యామని చెప్పి గుర్తు చేస్తా ఉన్నా. గ్రామంలో ఉన్నటువంటి ప్రతి గ్రాడ్యుయేట్ నేను విజ్ఞప్తి చేస్తున్నా, మన ఆత్మ గౌరవం మీద దెబ్బ కొడితే తప్పకుండా ఓటుతోని వాడిని దెబ్బ కొట్టాల్సిందే, ఇంకా తిరుగులేదని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. గతంలో కూడా చాలా మంది రైతుల మీద వ్యాఖ్యలు చేస్తే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు. ఇప్పుడు కూడా బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్న గ్రాడ్యుయేట్ నేను.